చూడండి, సేమియా దోశ అయితే రెడీ అయిపోయినాయి. చాలా బాగా వచ్చినాయి. పిండి కూడా అయిపోయింది. ఇంకా చట్నీ కూడా తర్వాత అయితే వేసేసాను. చట్నీ కూడా రెడీ అయిపోయింది, దోశ కూడా రెడీ అయిపోయినాయి. ఎంత బాగా వచ్చినాయో చూడండి, ఇక సూపర్గా వచ్చినాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇవి ఏమే అనుకుంటున్నారా? సేమ్యాతో దోశ అండి. చాలా సూపర్గా క్రిస్పీగా చాలా బాగా వచ్చినాయి. పిల్లలు అడిగినప్పుడు ఇలా చేసి పెట్టండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే సేమ్యాతో దోశ అయితే వేస్తున్నాను. చూడండి, సేమ్యా అయితే తీసుకున్నాను ఒక కప్పు. చూడండి, ఒక కప్పు సేమ్యా అయితే తీసుకున్నాను. ఇక్కడైతే కళాయి అయితే పెట్టేసాను. చూడండి, సేమ్యా అయితే వేసేస్తున్నాను. ఒక కప్పు తీసుకున్నాను సేమ్యా. ఇవైతే ఏం చేసుకున్నాం సేమ్యా అయితే. కావాలంటే మనం బొంబాయి రవ్వ తీసుకోవచ్చు. నేనైతే ఉప్మా రవ్వ తీసుకుంటున్నాను. సగం కప్పు ఉప్మా రవ్వ అయితే తీసుకుంటున్నాను. ఇవి రెండు అయితే ఏం చేసుకుందాం మనం. చూడండి, సేమ్యా ఉప్మా రవ్వ అయితే వేయించుకుంటున్నాను. కావాలంటే బొంబాయి రవ్వ కూడా తీసుకోవచ్చు. ఇవైతే ఒక రకంగా అయితే ఏం చేసుకుందామే. చూడండి, ఇవైతే వేయించుకుంటున్నాను. సేమియా రవ్వ అయితే ఏం చేసుకుంటున్నాను. చూడండి, ఇట్లయితే ఏం చేసుకున్నాను. ఇప్పుడైతే ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోకి అయితే వేసేసుకున్నాము. రవ్వ సేమియాలు అయితే వేపుకోవాలా, టేస్ట్ బాగుంటుంది ఇట్లా వేపుకుంటే. చూడండి, ఇక్కడైతే ఇట్లా వేయించుకున్నాను. ఇప్పుడైతే మనం మిక్సీకి అయితే పట్టేసుకుందాం. ఇక చూడండి, ఇప్పుడైతే మిక్సీ గిన్నెలోకి అయితే వేసేసుకుందాము. పొడి మాదిరిగా అయితే చేసేసుకుందాం. సేమియా రవ్వ అయితే పొడి మాదిరి వేసుకుందాము. చూడండి, ఇప్పుడైతే మిక్సీ పట్టేద్దాం. ఇంకా గోరువెచ్చగా ఉన్నప్పుడే పట్టేసుకుందాం, మెత్తగా అయిపోతాయి. ఇప్పుడైతే మిక్సీకి అయితే పట్టేసుకుంటాను. ఇంకా చూడండి, ఇలా అయితే పట్టేసుకుందాం. ఇంకో కొంచెం నైస్ అయితే పట్టుకుందాము. చూడండి, పొడి పొడి అయితే అయిపోయినాయి. సేమియా రవ్వ అయితే అయినాయి. చూడండి, ఇప్పుడైతే మనమైతే పెరుగు అయితే వేసుకుంటున్నాను. సగం కప్పు పెరుగు, చిక్కటి పెరుగు అయితే వేసేసుకుంటున్నాను. చూడండి, వాటర్ అయితే వేసుకుంటున్నాను. చూడండి, సగం కప్పు వాటర్ వేసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి, సేమ్ అయితే దోశ అయితే వేస్తున్నాను. ఒకసారి ట్రై చేయండి. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Sujji sekhar vlogs subscribe చేసుకోండి. మిక్సీకి అయితే పట్టేసుకో. చూడండి, మెత్తగా అయితే మెదిగిపోయింది. పెరుగు, సేమియాలు, రవ్వ అంతా మనం దోశ పిండి ఎలా వేసుకుంటామో అలా అయితే వేసేసాను. ఇప్పుడైతే ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుందాం. వేసేసుకొని చూడండి, ఇంకా కొన్ని వాటర్ వేసేసి కలిపేసి వేసేస్తున్నాను. చూడండి, పిండి అయితే రెడీ అయిపోయింది. దోశ పిండి అయితే మనమైతే చట్నీ అయితే చేసేసుకుందాము. ఇది ఒకతే 10 నిమిషాలు అయితే పక్కకు పెట్టేద్దాం. కొంచెం ఉప్పు వేసేసుకున్నాను, ఎక్కువ లేదు, కొంచెం వేసుకుంటున్నాను. సరిపోయేంత అయితే ఉప్పు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడైతే మనం చట్నీ అయితే రెడీ చేసుకుందాం. ఇంకా దోశ పిండి అయితే రెడీ అయిపోయింది. సేమియా దోశ పిండి, సేమియాలతో దోశ పిండి అయితే రెడీ అయింది. ఇప్పుడైతే మూత అయితే పెట్టేసి చట్నీ అయితే రెడీ చేసుకుందాం. ఇంకా అయితే చట్నీ అయితే రెడీ చేసుకుందాము. ఒక స్పూన్ అయితే ఆయిల్ అయితే వేసేస్తున్నాను. ఆయిల్ అయితే హీటెక్కింది కదా, పచ్చిమిరపకాయ వేసేస్తున్నాను. పచ్చిమిరపకాయ కొబ్బరి అయితే వేసేస్తున్నాను. పప్పులు అయితే వేసేస్తున్నాను 2 స్పూన్లు. కొంచెం చింతపండు వేసేసి ఫ్రై అయితే చేసుకున్నాము. సింపుల్ చట్నీ అండి, 5 నిమిషాలు అయితే ఇట్లా రెడీ అయిపోతుంది. మనం ఎక్కువ అవి వేయించాలా ఇవి వేయించాలా అనేది ఏం లేదు. ఒక్కసారి కళాయిలోకి వేసి అన్నీ వేయించుకొని మిక్సీ పట్టేసుకుంటే ఎల్లిపాయ వేసుకొని కొంచెం కొంచెం ఉప్పు వేసేసుకొని మిక్సీకి అయితే పట్టేసుకోవాలా. సేమియాలతో దోశ అయితే చేస్తున్నాను. చూడండి, చట్నీ కూడా సింపుల్గా రెడీ అయిపోతుంది.
పచ్చిమిరపకాయ ఊకే వాసన స్మెల్ పోయే వరకు అయితే వేయించుకోవాలా, పచ్చి స్మెల్ పోయే వరకు అయితే. చూడండి, చింతపండు వేగింది, అన్నీ అయితే ఎర్రగా అయిపోయినాయి. ఇప్పుడైతే కొంచెం చల్లగా అయినాకైతే మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడైతే మిక్సీకి అయితే వేసేద్దాం. ఇంకా ఎల్లిపాయ అయితే వేసుకుందాము. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్నవైతే మిక్సీ గిన్నెకి అయితే వేసేసుకుందాము. చూడండి, కొంచెం ఉప్పు అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఇప్పుడు మిక్సీకి అయితే వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని మళ్ళీ మిక్సీకి అయితే పట్టేసుకుంటాను. చూడండి, చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే గిన్నెలోకి అయితే వేసేసుకున్నాము. ఇప్పుడైతే మనం దోశ అయితే వేసేసుకుంటాను. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది కాబట్టి దోశ వేసుకుంటాను. చూడండి, ఇక్కడైతే పెనం అయితే పెట్టేసి ఉల్లిగడ్డ అయితే తిక్కేస్తున్నాను. ఇక్కడైతే మనం పిండి అయితే రెడీ చేసుకున్నాం కదా, వేసేసుకున్నాం. ఇంకా కొంచెం ఆయిల్ వేసేసుకున్నాను. చూడండి, ఇప్పుడైతే ఉల్టా అయితే చేస్తున్నాను. చూడండి ఎంత బాగా వస్తున్నాయో చూడండి, సూపర్గా వస్తున్నాయి దోశలు మాత్రము. చట్నీ కూడా రెడీ అయిపోయింది, దోశలు కూడా రెడీ అయిపోయినాయి. చాలా సూపర్గా వచ్చినాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. సేమ్ అయితే దోశ మాత్రం చాలా ఈజీగా అప్పటికప్పుడే 5 నిమిషాలు 10 నిమిషాలు అయితే వేసి పెట్టచ్చు పిల్లలకి. కావాలన్నప్పుడు ఇలా సేమే తినుకోకున్నప్పుడు ఇలా చేసి పెట్టండి పిల్లలకి. మొత్తం అయితే వేస్తాను. ఇంకా ఒక 2 అవుతాయేమో అంతే. మొత్తం వేసేసి వేస్తాను. చూడండి ఎంత బాగా వస్తున్నాయో చూడండి, సాఫ్ట్గా వచ్చినాయి దోశలు మాత్రం. ఈ పక్క కూడా కలిపేసి ఇంకోటి అయితే వేసేద్దాం. ప్లేట్లోకి అయితే వేసేసుకున్నాను. చూడండి ఎంత బాగా వస్తుంది. మరొక దోశ అయితే వేస్తున్నాను.
మనం ఎంత పల్చగా అనుకుంటే అంత పల్చగా వస్తాయి. మొత్తం వేసి అయితే చూపిస్తాను మీకు. ఇది ఏం దోశ అనుకుంటున్నారా? సేమ్యాతో దోశ అండి. చాలా సూపర్గా వచ్చినాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. చాలా సాఫ్ట్గా చాలా బాగా వచ్చినాయి. కంపల్సరీ అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే ఉల్టా అయితే చేసేద్దాం ఇక. చూడండి ఎంత బాగా వచ్చినాయి కదా. చూడండి, ఇప్పుడైతే టేస్ట్ అయితే చేస్తున్నాను. ఎంత బాగా వస్తున్నాయో చూడండి. చాలా సూపర్గా ఉన్నాయి. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Sujji Sekhar vlogs subscribe చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.